అందరికీ నమస్కారము. నా పేరు chinni Kolluru. ఈరోజు నేను మన మచిలీపట్నంలో వెలిసినటువంటి శ్రీ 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 దొంతులమ్మ అమ్మవారి చరిత్ర ఆలయాన్ని మీకు చూపించబోతున్నాను. నదుల పుట్టుక, మహనీయుల జన్మలు ఎవరూ కనిపెట్టలేరు. అమ్మ నర్మదా తీరాన పుట్టి కృష్ణా జిల్లా ముఖ్యపట్టణమైన బందర్లో నివాసం ఏర్పరచుకుని తనను ఆశ్రయించిన భక్తులను ఉద్ధరించిన మహాయోగిని అవధూత శ్రీ దొంతులమ్మ. ఈమె ఊరు, పేరు, పుట్టుక, వైవాహిక జీవితం మొదలైన వివరాలు ఇతిమిత్తంగా ఎవరికీ తెలియదు. కృష్ణా జిల్లా ముఖ్య పట్టణమైన బందరు, ఇప్పటి మచిలీపట్నం, మహామేధావులకు, విద్యావేత్తలకు, పండితులకు, కవులకు, కళాకారులకు, జ్ఞానులకు, స్వతంత్ర సమరయోధులకు ప్రసిద్ధి. అట్టి ఈ మచిలీపట్నం చేరేనాటికి అమ్మకు 60 ఏండ్లు వయసు ఉన్నట్లు గుర్తించారు. 1807వ సంవత్సర ప్రాంతంలో ఆమె జన్మించి ఉండవచ్చునని అప్పటి ప్రజలు భావించారు. ఉత్తర దేశ ప్రాంతంలో స్త్రీలు నీళ్ల కుండలను దొంతర్లుగా నెత్తి మీద పెట్టుకుని మోస్తూ ఉంటారు. అందువల్ల అమ్మ కూడా అలా చేయటం వల్ల అందరూ ఆమెను దొంతులమ్మ అని పిలిచేవారు. ఇప్పటికీ ఈ ఆలయంలో అమ్మవారు వాడినటువంటి కుండలు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అమ్మవారి గర్భగుడిలో ఆ కుండలను ఉంచడం జరిగింది. అమ్మవారిని దర్శించుకున్న వారు తప్పకుండా ఆ కుండలను కూడా చూడండి. ఈ ఆలయంలో మాసానుగుణంగా అనగా ప్రతి నెల అమ్మవారికి హోమం శుద్ధ తదియనాడు జరుగుతూ ఉంటుంది. అలాగే రాహుకేతువులకు అభిషేకం మరియు అమ్మవారికి కుంకుమ పూజ ప్రతిరోజు జరుగుతుంది. ప్రతి మంగళ శుక్రవారం నాడు అమ్మవారికి కుంకుమ పూజ, అభిషేకము, అలాగే రాహుకేతు పూజలు కూడా ఇక్కడ జరుగుతాయి. ఇక్కడ ప్రతిరోజు 150 మందికి అన్న సమారాధన జరుగుతుంది. దీనికి భక్తుల ప్రోత్సాహం ప్రధాన కారణం. భక్తులు ఇచ్చే విరాళాలతో అమ్మవారి గుడిలో అన్న సమారాధన అలాగే పూజకు సంబంధించిన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలో వివాహాది శుభకార్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. అమ్మవారి చరిత్ర గురించి అలాగే అమ్మవారు చేసిన మహిమల గురించి కూడా మన ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు గారు చక్కగా వివరించారు. ఆ వీడియో నేను మీకు సెకండ్ పార్ట్లో పెడతాను, అందరూ తప్పకుండా చూడండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అనుకునే వారికి చివరన నేను రూట్ మ్యాప్ పెడతాను, తప్పకుండా చూడండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. లైక్ చేసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందా లేదా అనేది నాకు తెలుస్తుంది. Thank you, thank you so much. మీరు ఇచ్చే సపోర్ట్తో నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళగలుగుతాను. నేను మీ chinni Kolluru.